నీ భార్య అంటుంది, నీ భార్యను కాదా?
అదే.
అగో నీ పాత బర్రె వచ్చింది పో.
ఏయ్, అక్కడ ఎవరు ఉన్నారు?
ఆ?
అక్కడ ఎవరు కనిపిస్తున్నారు
ఈయనకేంది ఒంతు పుట్టింది?
ఎవరక్కడ?
వాళ్ళు?
ప్రపంచమే నీవు కనిపిస్తున్నావు దేవి.
అవును,
ఏమండి నేను ఇక్కడ.
నీవే ప్రపంచము, ప్రపంచమే నీవు.
నా వద్ద మా ఆయన నా
నీ నీది నీ పని చేయదిగా మా బావ మీద.
ఏమండి నేను ఇక్కడ.
ఇంకెక్కడి
ఓ కొంచెదానా ఇంకా పోతానా, ఇంకా ఇంకా చెప్తానా? ఇక పోతాడని ఆఖరు చూపులు
చెంపలు పడుతున్నాయి
వెళ్ళు వెళ్ళు,
చూసుకో.
ఏ ఏ కళ,
మీకు హక్కు లేదు ఇంట్లో ఉండడానికి.
ఏ నేను ఇక్కడ ఉన్నాను బావగారు.
కలగదు కాంతి మొగ పొడవు బొబ్బుర ముక్కోడా,
ఏ బావగారు, నేను
ఏ కళ,
నేను నీ పెళ్ళాన్ని సొంత,
ఇక్కడ ఉన్నాను కదా. ఓ బావయ్య, అది నీ కాదా?
అది కొత్త బర్రె, ఇది పాత బర్రె.
ఏ కళావతి,
నేను ఇక్కడ ఉన్నాను.
నేను నీ భార్యని.
మీ తమ్ముడేడి?
తమ్ముడు కాదండి,
మీ తమ్ముడేడి?
ఎందుకు తమ్ముడు లేడు.
నీ చెల్లి భార్యని నేను, జగాబాయిని.
జకాబా, జకాబా ఎవరు?
ఏమ్మా
జకాబా ఎవరు?
పరగ మీరలు రాసి ఇచ్చిన పత్రమిదిగో చూసుకో.
పరగ మీదను రాసి ఇచ్చిన పత్రమిదిగో చూసుకో.
పరగ మీరలు రాసి ఇచ్చిన పత్రమిదిగో చూసుకో.
పరగ మీదను రాసి ఇచ్చిన పత్రమిదిగో చూసుకో.
ఓ పొట్టిన సమితి నా యారాల నా మోనాల, నీ భర్త నా పేరిట మొత్తం ఈ యావదాస్తి మొత్తం నా పేరిట రాశాడే, చూసుకోవడం మినిగుడ్లదాన. కళ్ళు బాగా చేసి చూసుకోడు.
ఎత్తి కొడితే ఎట్లు పడుతుంది, చదువురా కాదు.
ఏందే పోకటానికి నీకు పోయినా వీనట్టు ఉండక మళ్ళీ నువ్వు చేసే పనులు ఎందుకు నీకు?
పుండరీకున్నైనా నేను ఈ సర్వదాస్తంతా కళావతికి హక్కుగా ఎలాంటి హక్కు లేదు ఎవరికైనా.
అచ్చేది ఇటే రా ఇట్లా
ఇట్లు పుండరీకుడు.
మళ్ళీ అర్జున్ పట్టుకుంటే చూస్తావు.
ఏ
ఇక్కడ కొంపలు మునుగుతాయి, నీరేందయ్యా?
ఓ బుల్లమ్మ, బుల్లమ్మ కింద రాడు సంతకం ఉన్న చూసినావా?
రాజు సంతకం.
రాజు
అయ్యయ్యో పోయి దాని వల్ల వాళ్ళ సీడు మార్పు తిరిగి.
రాడు సంతకం ఆయన ఇవరకే మార్పున్నట్టుండే, మళ్ళీ నువ్వేం చెప్తావు?
నాదా, ఈ ఇల్లు మనది కాదు, ఈ ఊరు మనకు హక్కు లేదట, బయటి బొమ్మని వెళ్ళగొడుతున్నారు.
నా దగ్గరకే నోరు వలుతావు.
నాదా,
నీకు మొగుడు కావాలా, అది కావాలా, ఆస్తి కావాలా?
నా భర్తే భాగ్యం.
నాకు ఆస్తి ఎందుకు, మొగడు కావాలి. కానీ
కాదే.
మేము మంచుకున్నాం.
ఏయ్
ఏ మన జంట బాగుంది కాదు.
ఏం చేయాలక్క?
ఏ ఆగు రాదు అట్లా ఇట్లా నిలబడు కదండి. ఇదిగో ఒకటి చూడండి ఒకసారి ఇద్దరు.
అయ్యో పిచ్చి లేపినా ఎంత పిచ్చిగా ప్రవర్తిస్తాను.
ఇదిగో ఓ బేట, ఇదిగో మీ బాట, వెళ్ళండి. మళ్ళీ తిరిగి చూశారనుకో నా ఎడవ కాలు చెప్పుకుందాం సార్. నా వస్తాం వచ్చి నా మౌన.
దేవి, ఈ ఈ మాట ఎక్కడో విన్నట్టు అనిపిస్తున్నది దేవి.
ఈ మాట ఎక్కడ విన్నదేంటి? నువ్వే అన్నావు మీ తల్లిదండ్రులు. నేను నా
నా తల్లిదండ్రులను నేను పంపించినప్పుడు అన్న మాటలా ఇవి?
అవునయ్యా.
ఏమీ విధిరాత దేవి?
ఎంత పని నీవును చేసితివయ్యా, ఎంత పని నీవును చేసితివయ్యా, ఎంత పని నీవును
ఎంత పడదు
ఇంత భోగము దాని సంతతమున గూడి ఎంత పని నీవును
చేసితివయ్యా, ఎంత పని
నాదా నాదా దేవి నాదా, సర్వరాజ్యాధికారం అంతా భోగందానికి ఒప్పగించి కట్టుబట్టలతోటి మన భూషణము ధనధాన్యము మరకత మాణిక్య వజ్ర వైడూరాలన్నీ సర్వము దానికి దక్కించి బయటికి వెళ్ళడానికి ప్రయత్నించావు. ఎంత పని చేసావయ్యా, మన సంసారాన్ని సూరవుచ్చావు. అయ్యో దేవుడా
దేవి, ఈనాడు భోగమాశ్రీ మాయలో పడి సర్వ ఆస్తులను వెళ్ళగొట్టావని అంటున్నావే కానీ
నారాయణ,
సకల ఆస్తులను కోల్పోయామని నీవు బాధపడుతున్నావే కానీ దేవి, కన్నా తల్లిదండ్రులు మన కడ నుంటే
అయ్యయ్యో దేవుడా
కన్న తల్లిదండ్రులు
మన కాడ ఉంటే
కన్న తల్లిదండ్రులు
ఎన్నైనా కష్టము రాకుండునుగా.
కన్న తల్లిదండ్రులు
మన కాడ ఉంటే
నారాయణ,
తల్లిదండ్రులు
నా తల్లిని తండ్రిని కొట్టి తిట్టి ఎల్లగొట్టడానికి కారకురాలవై ముసలి వాళ్ళని కూడా చూడకుండా నీ మాటలతో నేను కొట్టి తిట్టి ఎల్లగొట్టాను. కానీ ఈనాడు నా తల్లిదండ్రులు ఇక్కడ ఉంటే భార్య లేకున్నా కానీ అయ్యో ఎక్కడ నా కొడుకు, ఆటకెళ్ళాడా వేటకెళ్ళాడా, నా కొడుకు ఇంకా రాడాయను కదా. అయ్యో కుమారా ఎప్పుడొచ్చావయ్యా, రానాయనా నీ భార్య లేదు కదా, పట్టెడన్నం తిని పడుకోరా అని నా తల్లిదండ్రులు అనేవారు కదా.
శివ శివ.
అప్పుడు నేను ఈ భోగమాస్త్రీ యొక్క వెంటపడి భోగమాస్త్రీ మాయలో పడి మన సర్వరాజ్యాన్ని రాసిచ్చేవాడిని కాదు కదా దేవి. నా తల్లిదండ్రులను వెళ్ళగొట్టడానికి కారకురాలవు నీవే కదే మూర్ఖురాలా.
అయ్యో, అన్నిటికీ కారకురాలుగా నన్ను బాధిస్తున్నారే. ఇది తప్ప ఒప్పో తెలిసి ఎవరు తప్పులో వారు పడితే ఇంత దూరం రాకపోవు కదా. నాడు ఈ బుద్ధియు నీకును లేక, నాడు ఈ బుద్ధియు
కాదు మనం ఏమి చేయాలి
పాడు ముండల చూసి పారాబడితీవిగా,
దేవి? దేవి
నాడు ఈ బుద్ధియు
నీకును లేక
నాదా.
దేవి
బుద్ధిని దగ్గర ఉంచుకోక పరాస్త్రీని కోరి మన ధనధాన్యమంతా మేడ మిద్దెలంతా వారికి అప్పగించి ఏమీ తెలవనట్టుగా నాకు బుద్ధి చెప్తున్నావు అత్తమామని ఎల్లగొట్టిందని. నీ బుద్ధి ఏమైందయ్యా?
దేవి ఎటులా చేయుదునే ఈ విధికింకా.
అయ్యయ్యో,
ఎటులా చేయుదాము
ఈ విధంగా
దేవి
ఎటులా చేయుదాము
కటకట మనకింత కర్మ వచ్చెనుగా. ఇలాంటి కర్మ మనకు వరగోరునని నేను కల ఎందైనా ఎరగలేను కదా దేవి. ఈ విధికి మనము ఏమి చేయాలి? చేయవలసిన కార్యక్రమమును ఆలోచించు దేవి.
ముందు మతి మానేయు ఇప్పుడు ఇంత, ముందు మతి మానేయు
ఇప్పుడు ఎంత
నాదా.
ముందు మధ్యమారి ఇప్పుడు ఇంత చేస్తున్నావే, ఇకేమున్నది?
దేవి
అసమాన బలుడికైనా పొసగ వేలుపులకైనా బ్రహ్మకైనా నొసట రాసిన రాత మసిబొట్టుగా తూచివేయడానికి కొన్నాళ్ళు వెన్నెల కొన్నాళ్ళు చీకటెట్లనో సుఖాలు కొన్ని రోజులు, కష్టాలు సుఖ కొన్ని రోజులు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతీలాయ రుణాక్షయ తాంత్రిక పరివేదనన్నారు. ఇల్లైనా పిల్లలైనా భార్య అయినా భర్త అయినా అత్తమామైనా అది రుణం పెట్టుకు మనల్ని దాటిపోదు. ఈనాటికి ఈ ఇంటికి మనకు రుణం తీరినాది. ఇక మనకు అడవే గతి.
దేవి
మాయ్య అత్తమ్మ మీరుంటే నాకు ఈ కష్టం రాకపో. నేను తల్లివారింటికి వెళ్తే నీ కొడుకుని జాగ్రత్త చూసుకొని అద్దుపద్దున పెట్టేవారు.
దేవి
మీరు లేక నేను ఎంత కష్టం కొని తెచ్చుకున్నాను మావయ్య.
దేవి,
దేవుడా,
పోతా పోతా మనతో మాటలు తిని దెబ్బలు తిని నా తల్లిదండ్రులు చివరిగా వెళ్ళిపోతూ ఒక్క మాట అన్నారు దేవి. ఏంటో తెలుసా?
ఏమన్నారయ్యా?
కుమారా పుండరీక, నిన్ను కన్నామురా, కనీసం నిన్ను కన్నందుకు తల్లిదండ్రులు చనిపోతే ఇచ్చే పెద్దలకు పితృ అమావాస్య రోజున పెద్దలకు ఇచ్చే బియ్యమైనా అరసోడు బియ్యం పావుల పైసలు ఇవ్వమన్నారు. కనీసము చనిపోయిన తర్వాత పెద్దలకు ఇచ్చే బియ్యము కూడా మనం ఇవ్వలేకపోయాము దేవి.
అయ్యో ఇవ్వపోయిందండి మామని ఇంత బాధ పెట్టినవా?
చివరికి వాళ్ళు వెళ్తూ ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు?
అయ్యా పుండరీక, నీ భార్య బాధలు మేము భరించలేము, నీ భార్య మాటలతోని నీవు బాధించే బాధలు మేము భరించలేము నాయన. కాశీకైనా వెళ్ళి కాలం గడుపుకుందాము, కాశీలోనైనా మేము జీవనము గడుపుకుంటామని అన్నారు. కావున దేవి, పుణ్యక్షేత్రంబులు సేవించగా
అయ్యయ్యో
పుణ్యక్షేత్రము ఫలించగా
క్షేత్రంబులు
సర్వేశ్వరా, మా గతంతో చేసినావయ్యా దేవుడా.
పుణ్యక్షేత్రములు
గతమే మనమింకా వలయునుగా ఆ
పుణ్యక్షేత్రములు
పుణ్యక్షేత్రంబులు.
పుణ్యక్షేత్రములు.
వారి మాటలను విని ఇప్పుడు నాకు గప్తికెత్తున్నది దేవి. అయ్యా, కాశీకి వెళ్ళి అక్కడనైనా చివరి దాకా మా యొక్క కాలాన్ని మేము గడుపుకుంటామురా. కాశీకి వెళ్ళడానికి కనీస దారిపత్యం అడిగారు. ఈ దారిపత్యం కూడా ఇవ్వలేని స్థితిలో మనం ఉన్నప్పుడు, అరే మేము కాశీలో చనిపోయిన తర్వాత కనీసం నా తల్లిదండ్రులు చనిపోయారని మా పేరు మీద పావల పైసలు అరసోడు బియ్యం కూడా నీవు ఇస్తావో ఇయ్యవో? ఆ అరసోడు బియ్యం ఇప్పుడు ఇవ్వరా? అదే మేము తినుకుంటూ వెళ్ళిపోతాము. మహారాజులమై లోదండాపురాన్ని పరిపాలించిన మహారాజులమై రాజరాజులమై ఈ లోదండాపురంలో భిక్షాటన చేసుకోవడానికి మాకు మనసు ఒప్పడం లేదు నాయన.
అయ్యో దేవుడా, పరుగు దిండుల పైన పవలించు ఈ దేహము
అన్నా మనము కాదని వారిని వెళ్ళగొట్టాము. ఈ పాతకము దేవి, ఈ పాతకము.
నాదా, పరుగు దిండుల పైన పవలించు ఈ దేహము కటిక రాళ్లపైన నడవడానికి నాకు అవస్థ కలుగుతున్నది. పరమాత్మ శ్రీ మహావిష్ణు, నువ్వే నాకు దిక్కయ్యా. నిన్ను తెలియక ఎన్నెన్నో మాటలన్నా ఆపదగల బాంధవ అనాథ రక్షగా ఓ ఆది మధ్యాంతరహిత నా పైన కరుణించవా? నాకు దిక్కెవరు లేరు.
ఉండు.